శ్రీ రిషి ఇ.యం యు పి స్కూల్ ఓబులవారిపల్లె నందు జాతీయ జెండా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ, భారత జాతీయ పతాకం భారతదేశం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వం, స్వాతంత్ర్యం కోసం కష్టతరమైన పోరాటం మరియు ఐక్యమైన మరియు సంపన్న దేశం కోసం దానిని ప్రజల ఆకాంక్షలకు చిహ్నంగా మిగిలిపోయింది. పింగళి వెంకయ్య రూపొందించిన త్రివర్ణ పతాకాన్ని భారతదేశ పతాకంగా స్వీకరించిన సందర్భంగా ప్రతి ఏటా జూలై 22వ తేదీన జాతీయ పతాక దినోత్సవం జరుపుకోవడం జరుగుతోందని కరస్పాండెంట్ యువరాజ తెలియచేయడం జరిగినది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ, భారత జాతీయ జెండా దేశానికి గర్వం కూడా. అఖండ భారతావని సగర్వంగా ఆవిష్కరించుకునే మువ్వన్నెల జెండా జాతీయ పతాకం. జాతీయ జెండా ఎగురుతుంటే ప్రతి భారతీయుడు శరీరం పులకరిస్తుందని, ప్రతి ఏటా ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, జనవరి 26 గణతంత్ర దినోత్సవ వేడుకలు సమయంలో ఊరు వాడ ప్రతి స్కూలు నందు జాతీయ జెండాను ఎగురవేస్తారని తెలియచేయడం జరిగింది. జాతీయ జెండాను మన అచ్చ తెలుగు బిడ్డ పింగళి వెంకయ్య రూపొందించారని మరియు ఈయన గాంధీ విధేయుడని తెలియచేయడం జరిగింది. పింగళి 1876 ఆగస్టు 2 ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా మచిలీపట్నం వద్ద భట్ల పెనుమూరులో తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. తండ్రి పింగళి హనుమంతనాయుడు, తల్లి వెంకటరత్నం. భారతరత్న అవార్డును కూడా పింగళి వెంకయ్యకు ఇవ్వటం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.